పోలీసు వాళ్ళు చేసినారు ఆ పని. ఈరోజు ఆ పని ఎందుకు చేయలేకపోయారు అర్థం కాదు.
పోలీసులే పని చెప్తాను.
5 పైసలకి 5 పైసలు తిని మళ్ళా ఒక 5 పైసలు కొంచెం లేక ఆయనంటే భయం.
5 పైసలకే. ఆ! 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 ఎవరంటే?
చేశాను సార్ అంటే యాక్సిడెంట్ జోన్ 11 బ్లాక్ స్పాట్లు ఉన్నాయి పాణ్యం మండలంలో.
శేషన్ సార్ అంటే అవును. ఆ! ఆ!
శాంతినగర్ నుంచి తమరాలపల్లి వరకు బ్లాక్ స్పాట్లు 11 ఉన్నాయి.
ఆ!
ఇట్లా పొగలెక్క
ఇది ఆడ ఇంటికలు నీకాడ?
ఉన్నట్టు కూడా కనపడింది. ఏంటి ఆయన లెక్క లేదు కదా, తద్వారంగా లేరు కదా.
అయ్యో! మళ్ళీ ఎంత పోల్చుకుంటావు?
అలా పోయి ముందుగా లాక్కుంటే మా లారీ బాబు గారి లెక్క
ఎవరు?
అట్లా అది.
సరే కానీ నీ చిన్నప్పుడు పెట్టే హోటల్లో ఎట్టెట్ట ఉన్నాయి, ఎట్ట ఉండే? పాణ్యంలో బాగా స్పెషల్ హోటల్ ఏం? టిఫిన్ ఎక్కడ బాగున్నాయా? కాఫీ ఎక్కడ బాగున్నాయా?
చిన్ననాడు
మిక్చర్లు ఎక్కడ బాగున్నాయా? స్వీట్లు ఎక్కడ బాగున్నాయా? ఆ, ఆ,
పాణ్యంలో ఎలిమెంటరీ స్కూల్లో పోతే ఉప్మా, ఎలిమెంటరీ స్కూల్లో పెట్టి ఉప్మా ఎత్తుకొస్తుంటే పోయి అక్కడ వేస్తే ఆ భాగ్యం ఇంటికి అక్కడ వేస్తుండ్రి.
ఆ. ఎలిమెంటరీ స్కూల్లో. ఆ, ఆ, ఆ.
ఎట్లా పెట్టుకుని ఎత్తుకొచ్చి వాళ్ళ కొద్దిగా ఎక్కువ
ఆహా. ఎక్స్ట్రాగా ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా పేపర్లు అన్ని పేపర్లు బుక్లోటి నోట్స్లోటి చిచ్చకడము పెట్టించుకోవడము.
ఆ, ఆ, ఆ. అంటే కష్టపడినాడు అనే వాడు.
కష్ట ఎత్తుకొచ్చినాడని ఒక ముద్ద ఎక్కువ, ఒక ప్లేట్ ఎక్కువ అనమాట.
ఆ, ఆ, ఆ,
అది ఎట్లుంటుంది అంటే
ఆ. అట్టుంటది హారన్ సౌండ్ అట్టుంటుంది.
ఇప్పుడు దొరకలేని అటువంటి ఉప్మా.
ఆ,
గోధుమలు పలగొట్టి మెత్తగా లేకుండా పొడి లేకుండా పలకలు పలకలు ఆ టేస్ట్, నెయ్యి నూనె కూడా ఉండకుండా ఉండే, కేవలం ఉప్పుతోనే ఉడకబెడుతుంది.
ఆ, ఆ. అవునవును. ఆ, ఉమ్,
దానికోసం ఎక్స్ట్రా తిని మళ్ళీ అడుగుతుంటుంది.
ఉమ్, ఆ, ఆ,
ఉర్దూ సార్ ఉండే ఆయన, మా మక్బుల్ సారు
ఆ, ఉమ్. అంటే ఇప్పుడు ఏ సంవత్సరం ఉంటావు ఇది?
79, 78, 79 ఆ టైంలో.
1979 ఆ టైంలో. ఉమ్.
అప్పుడు 5వ తరగతి నేను.
ఐదవది. ఆ, ఆ,
5. ఇంకా మా అసలు అనుభూతి వేరు, అంత టేస్ట్ ఉండే.
ఆ, ఆ,
ఆ ఉపాధ్యాయులు అట్టే ఉండ్రి,
ఆ,
మక్బుల్ సార్ అట్టే ఉండే, ఆనందం ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
హేమలత, మా సుబ్బయ్య సారు, శేషన్న సారు.
ఆ, ఆ,
అయిపోయినా ట్యూషన్ పోతుంటే 6వ తరగతి నుంచి ట్యూషన్ బజార్లో ట్యూషను.
ఆ, ఉమ్, ఆ, ఆ.
6వ తరగతి ట్యూషన్ కంటే ఆయనంటే భయం.
ఎవరంటే?
శేషన్న సార్ అంటే
శేషన్ సార్ అంటే డబుల్.
ప్రైవేట్ పోయేటప్పుడు బొరుగుల చెట్టు ఉండే అల్లవారి స్వామికి ఎదురుగా 5 పైసలకు బొరుగులు,
ఆ, ఉమ్, ఆ. ఏం పేరు ఆయన పేరు? గట్టాల చెట్టు ఏదంటుంది కదా.
గట్టాల చెట్టు, బొరుగుల చెట్టు.
ఆ, ఆ.
బొరుగుల చెట్టు అంటే అందరికీ 5 పైసలకి 5 పైసలు తిని మళ్ళా ఒక 5 పైసలు కొంచెం లేక అత్త పోతుంటే
5 పైసలకే. ఆ, ఆ, ఆ.
అసలు ఆయన ఆ బొరుగులు తింటుంటే అసలు ఆ బొరుగులు లెక్క యాడ పోతారు వెళ్ళే ఇండియాలో వెళ్ళే
అంటే బొరుగులు ఉత్త బొరుగులేనా ఏమన్నా కారం బొరుగులు మిక్చర్ అట?
కారం బొరుగులు మిక్చరు చిరుపుట్లు.
మిక్చరు.
ఆ బొరుగులు అంటే నెంబర్ 1,
ఆ, ఆ,
పేరు లేదు అంత
ఆ, ఆ,
ఉంటుండే.
అంటే బాగా వేరే ఊర్లోకి కూడా పోతున్నాయా ఇవి?
మొత్తం మండలం వల్ల ఎవరే పార్సల్ కట్టించుకొని పోతుంటారు.
మనలో ఉన్నాయి. అట్లా కట్టేసిపోతారు. ఆ!
ఆ బొరుగులు అంత ఆ పేరు అంటే అది చేయడం కూడా కాదు, అది ఎవరికి రాదు.
ఆ! ఆ!
ఏం చేస్తున్నాడో ఏమో కానీ అంత టేస్ట్.
అది ఎవరికైనా నేర్పించినాడా ఆయన విద్య?
ఎవరు నేర్పించినాడు? ఎవరో నేర్పేలే, కొడుకు నేర్పేలే, బిడ్డకు నేర్పేలే.
ఆరండి. అరే! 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 ఆ!
లేదంటే ఆయన నేర్పించింటే వాళ్ళు
వాళ్ళు ఆ వృత్తిలో లేరు.
ఆ!
ఉన్న కూడా వ్యాపారం చేసింటే వాళ్ళు ఆ బొరుగుతోనే సుమారు సంపాదించుకుంటారు.
అబ్బా! ఆ! ఆ! రైట్. ఆ! తర్వాత?
కొడుకులు ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికా వేరి, బిడ్డ వ్యాపారం బిడ్డ. తర్వాత ఉగ్గాని అంటే గుంతల బాలన్న,
గుంతల బాలన్న. హ్మ్.
కాఫీ అంటే భాష,
ఎవరు hotel భాష.
hotel భాష,
ఆ! హ్మ్.
ఉప్మా కూడా కట్టి ఉంటుంది పుల్లయ్య
హ్మ్. hotel పుల్ల. ఆ! శెట్టి గారు కదా వాళ్ళు?
శెట్టి పెంచిన ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
అసలు ఆ టేస్ట్ వేరే.
హ్మ్. మరి ఇప్పుడున్న hotel ఎట్టుందంటావు?
నాణ్యత లేదు, కల్తీ, నూనెలు కల్తీ, సరుకులు కల్తీ.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
వీళ్ళు తప్పని బాగా అమ్మతోళ్ళు ఏం చేస్తారు, ఉండేది ఉరకాల మనకి ఇవ్వాల.
ఆ!
ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయాయి, అన్ని ప్లాస్టిక్ పేపర్లు పెట్టి దాని మీద ఇస్తారు.
ఆ! ఆ!
ఇంతకుముందు ఉగ్గాని అంటే బస్ స్టాండ్లో రసీదు కాజేస్తుండే, రసీదు షాకీలు.
ఆ! ఆ!
ఆ రూపాయిన్నరనే రూపాయి ఉగ్గాని, అర్ధ రూపాయి బజ్జీ, పొడి బజ్జీ.
ఆ! ఆ! హ్మ్.
ఆ దానికోసము అయిపోతుందేమని దెబ్బ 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 ముంగడుకొని ఉరుకుతుంటిమి.
ఆ!
పేపర్లోనే పెట్టేది.
ఆ! ఆ!
మళ్ళీ ఏం దాని మీద ఏం లేదు, ప్లాస్టిక్ పేపర్లే,
ప్లేట్లే ఏం లే.
ఆ!
ఆకుడకలే
ఆ!
న్యూస్ పేపరే.
హ్మ్.
తింటుంటివి. అంత టేస్ట్ ఉంటుంది.
ఆ!
ఇప్పుడు లేదు, ఆ బొరుగులు లేవు,
హ్మ్. అంటే ప్రస్తుతానికి ఆ రుచి నీకు ఎక్కడ కనిపించలే పాణ్యంలో అయితే.
లేదు లేదు.
హ్మ్.
నిదానం కొద్దిగా ఎవరో ఇద్దరు ముగ్గురు అంతే.
ఆ!
కానీ బజ్జీ చేస్తారు తక్కువ లేదు.
దోస, పూరి ఎక్కడైనా బాగుంటున్నాయా? దోస, పూరి అలాంటివి.
దోశ పూరి, పూరి అంటే గులాబాల దగ్గర బాగుంటాయి.
హ్మ్.
మళ్ళా నబిరసులు పూరి.
హ్మ్. హ్మ్.
ఇడ్లీ అంటే ఈయన ఎవరు, సప్తగిరి hotel, hotel సప్తగిరి, పుల్లయ్య, పుల్లయ్యలు ఇదా రామాయ.
సత్ అంటే నీలకంఠ వాళ్ళా? రామయ్య. ఆ! వీళ్ళు ఒకటి ఉడిపి hotel ఉన్నాయి.
ఉప్మా అంటే ఇది యాది సుబ్రహ్మణ్యం hotel, Subrahmanyam.
super. ఆ!
ఉడిపి hotel.
అప్పుడు లేవు, ఉడిపట్టు లేదు అప్పుడు. సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం లావైన చూసినావా నువ్వు?
ఆ! ఉడిపి hotel ఉండేది ఒకటి పాణ్యంలో. సుల్లాల.
ట్యాంకీ పక్కనే ట్యాంక్ ఉండేదా ఒకటి, ఊర్లోకి నీళ్ళు వదిలేది.
ఆ! అవును. అవునవును. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ రూమ్ పక్కనే ఉంటే చూడు, బాపురంలో వాళ్ళు నెంబర్ 1 ఉప్మా.
అవునవును. ఆ! బాగున్నాను. ఆ! హ్మ్. ఈ ఉడిపి hotel ఉండేది ఒకటి.
ఉడిపి hotel వచ్చేసేది 82లో వచ్చింది, 82 83లో వచ్చింది.
అక్కడ బాగుంటున్నాయా?
ఆడ సాంబార్ ఇడ్లీ,
సాంబార్ ఇడ్లీ ఫేమస్. హ్మ్.
సాంబార్ ఇడ్లీ భోజనాలు బాగా.
హ్మ్.
నీట్నెస్ ఉండాలి వాళ్ళ దగ్గర.
నీట్‌నెస్ ఉంది.
ఏమంటే నీట్నెస్ నుంచే వాళ్ళకు మంచి పేరు.
ఇప్పుడు హోటల్ నడిపే వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నాణ్యత, శుభ్రత ఈ రెండు ఉండాలి.
ఆ! ఆ! ఉంటే బావుంటది.
ఏమంటే ఈ కాలుష్యం ఎక్కువైపోయింది, దాంతోడు రోడ్ల మీద పోయే దుమ్ము ఆహార పదార్థాల మీద పడడం ఎక్కువైంది.
ఆ! ఆ!
అంటే రోడ్ల పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆ! అవునా?
ఇలా బతుకుతే రోడ్ల మీద తప్పితే దొరకదు, కాబట్టి పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆ! అవునా? ఆ!
పాపం ఏం చేస్తాం, తప్పని బాధ్యత.
ఆ!
చేస్తున్నారు, బ్రహ్మాండంగా వంట చేస్తున్నారు, కానీ వాళ్ళకి సరైన
అవునా?
సౌకర్యాలు అవకాశాలు లేవు.
ఓకే. ఈ కాంపిటీషన్ ఫీల్డ్‌లో కష్టమైందంటావు.
ఎక్కువైపోయినాయి.
హుహు. హ్మ్.
ఎక్కువ కావడంతో కూడా కొందరు మనసు చంపుకోలేక చేస్తారు.
ఆ!
పాణ్యంలో నేను చిన్నగా ఉన్నప్పుడు 24 అవర్స్ నైటు హైవేలో హోటల్ ఉండే.
హ్మ్. ఆ! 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 ఆ!
నువ్వు ఆళ్ళగడ్డ కడప నుంచి కర్నూలు పోయేంత వరకు కూడా, హైదరాబాద్ పోయినా కూడా పాణ్యంలో మాత్రం కంపల్సరీ ఆగిపోతుండే.
ఆ!
అప్పుడు పేపర్ మిల్లు ఉండే, రాయలసీమ పేపర్ మిల్లు కర్నూలులో.
ఆ! ఆ!
ఎక్కువ దానికి బొంగులు పోతుండే.
ఆ!
బొంగులు ఉండే, వెదురు బొంగులు, కట్టెలు, వెదురు బొంగులు ఎక్కువ దానికి సప్లై.
హ్మ్. ఆ! ఆ!
ఆ పోయేటప్పుడు కంపల్సరీగా పక్కన హోటల్లో టీ తాగి బొరుగులు తిని చపాతీ తిని పోతాం.
ఆ! అదే.
పోవాలి ఇంకా అట్లా తప్పితే లేదు మార్గం.
అవునా?
అటువంటిది ఈరోజు అన్నీ నైట్ 11 గంటలకే బంద్ చేస్తాం.
అంటే మళ్ళీ 24 అవర్స్ ఉంటే బావుంటది.
ఇబ్బంది అయిపోతుంది. లాంగ్ వే వాళ్ళకు టీ తాగి కొద్దిగా పోతే మనది ముందే యాక్సిడెంటల్ జోన్ 11 బ్లాక్ స్పాట్లు ఉన్నాయి పాణ్యం మండలంలో.
హ్మ్. అవును. ఆ! ఆ!
శాంతినగర్ నుంచి తమరాలపల్లి వరకు బ్లాక్ స్పాట్లు 11 ఉన్నాయి.
అవును.
ఈ 11 చోట్ల ఎప్పుడు జరుగుతుందో యాక్సిడెంట్ చెప్పలేము.
చెప్పులు. ఆ! హ్మ్.
రోడ్డు వెడల్పునే యాక్సిడెంట్ అవుతున్నాయి.
ఆ!
అటువంటిప్పుడు కనీసం వాడు డ్రైవర్ దిగి టీ తాగితే వాడికి ముప్పు ఉండదు, నిద్ర ముప్పు ఉండదు, కొంచెం నిదానంగా మళ్ళీ పోతాడు.
ఆ! ఆ! అవునవును.
వాడు అంత దూరం విసుగుతో యాక్సిడెంట్కి వచ్చి పోతుంటే టీ హోటల్ లేకపోతే అట్టే పోతాడు, యాక్సిడెంట్కి గురవుతాడు ఒక్కోసారి.
అవును. అవును.
ముందు గవర్నమెంట్ ఏం చేసిందంటే నిలబెట్టి డ్రైవర్కి మోహం కడిగించి పంపించే టైం ఉండదు.
ఆ!
ఇదే డబ్బులు పోలీసు వాళ్ళే యాక్సిడెంట్లు ఎక్కువైనాయని నిలబెట్టి డ్రైవర్ తిప్పి మోహం కడిగించి మళ్ళీ ఎక్కించి పంపించారు.
అదే. ఆ! ఆ! అవును. ఆ! హ్మ్.
పోలీసు వాళ్ళు చేశారు ఆ పని. ఈరోజు ఆ పని ఎందుకు చేయలేకపోయారో అర్థం కాదు.
హ్మ్.
పోలీసులే పని చెప్తున్నారు ఇప్పుడు.
పోలీసులే బంద్ చేపిస్తారు. అది ఉపాధి వీళ్ళకు ఉపాధి నష్టమే, హోటల్ వాళ్ళకు, డ్రైవర్లకు నష్టమే, ప్రయాణికులకు ఇబ్బంది.
ఆ! హ్మ్. ఓకే.